అద్దవరం మండలం గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ప్రాంగణంలో అన్నదాత సుఖీబో పిఎం కిషాన్ రెండో విడత చెక్కును పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే పంచపల్ల రమేష్ బాబు రైతన్నలకు అండగా నిలబడే పనిలో కూటమి ప్రభుత్వం ముందుంటుందని అన్నారు ప్రారంభించుకోవడం జరిగింది ఇది ఒక మంచి సంతృప్తినిచ్చే కార్యక్రమం పేదవాడికి సాయం జరిగే కార్యక్రమం ఎలక్షన్లో మేము చేసిన వాగ్దానం ఒక్కొక్కటి అమలు ఉంటే మాకు ఒక తృప్తి ఒక ఆనందం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే మాట ఇచ్చారో రైతుకు పెట్టుబడి నిధి కింద కేంద్ర రాష్ట ప్రభుత్వాలు ఇరవై వేలు సాయం చేస్తామని చెప్పి మొన్న మొదటి విడత రెండు వేలు కేంద్రం ఐదు వేలు రాష్ట్రం ఇప్పుడు రెండో విడత ఈ రోజు రెండు వేలు కేంద్రం ఐదు వేలు రాష్ట్రం మూడో విడత కూడా ఇక ఆరు వేలు బ్యాలెన్స్ ఉంది అదే దేశంలో రెండు నాలుగు మొత్తం దీంట్లో ఆరు ఆరు వేలు కేంద్రం పద్నాలుగు వేలు రాష్ట్రం వస్తా ఉంది ప్రతి రైతు కూడా ఆనందపడుతున్న నేపథ్యం ఇది చిన్న విషయం కాదు ఎక్కడన్నా పొరపాట్లు జరిగినా మళ్లీ ఆ రైతుల్ని కూడా హెల్ప్ లైన్ ద్వారా లబ్దిదాన్ని గుర్తించి మళ్లీ అప్లై చేసుకుని ఇచ్చే విధానం అమలు చేస్తా ఉన్నాం ఈ రోజైతే జిల్లాలో రెండు లక్షల నలభై రెండు వేల మంది రైతులు నూట యాభై ఎనిమిది కోట్లు లబ్ది చేకూరే విధంగా కార్యక్రమం తీసుకోవడం జరిగింది మరి ముఖ్యంగా మా నియోజకవర్గంలో పూర్తిగా వ్యవసాయ ప్రాంతం కాకపోయినప్పటికీ కూడా మా దగ్గర పన్నెండున్నర కోట్లు పద్దెనిమిది వేలు ఆరు వందల ఆరు మంది రైతులకు ఈరోజు పంపిణీ జరగకపోతా ఉంది చాలా ఆనందంగా ఒక తృప్తినిచ్చే కార్యక్రమంగా మేమైతే భావిస్తా ఉన్నాం గౌరవ ప్రధానమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం మా రైతులను కూడా కోరుతా ఉన్నాం మరి ఇదే కాకుండా రైతు వారి మేము ఏవైతే లబ్ది చేస్తా ఉన్నామో తుఫాను నష్టం కానీ విపత్తులు వచ్చినప్పుడు కానీ ఏదన్నా వర్షాలు తక్కువ పడి పంట నష్టం జరిగినా కానీ సబ్సిడీలు కానీ ఎలా అన్ని రకాలుగా కూడా రైతుకు మేము చేస్తున్న సాయాన్ని ఎక్కడన్నా ఎవరికి అందకపోయినా కూడా టైంకి ఎరువులు అందకపోయినా విత్తనాలు అందకపోయినా ఉత్తరాత్రుల ఇబ్బందులు ఉన్నా కూడా మా సంబంధిత అధికారులు కానీ మమ్మల్ని కానీ మీరు ఎప్పుడచ్చినట్లయితే రీతిని మేము స్పందిస్తామని కూడా మీరు మనవి చేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తాను